ఎందుకంటే వారం వారం రోజులలో ఇక్కడే శ్మశాన వాటికి ఉంది పక్కన, ఎవరైనా చనిపోతే ఏ రకంగా రావాలో తెలియదు. సిరికొండ ఇంత పెద్ద మండల హెడ్ క్వార్టరు, నాలుగైదు అంటే దగ్గర దగ్గర ఐదు వేల కన్నా ఎక్కువ పాపులేషన్ ఉన్న ఊరు, చనిపోతే ఊరు బయటకు ఎట్లా పోవాలో తీసుకురాని పరిస్థితి, మూడు దిక్కులున్న మూడు దిక్కులు అదే పరిస్థితి ఉంది. కాబట్టి నేను అడిగేది, యంత్రాంగాన్ని అడిగేది, ఇది ప్రజలు ఏదో మీరు విగ్రహాలు పెట్టుకునేందుకో దాన్ని పెట్టుకునేందుకు కాదు, ప్రజల అవసరం, నిత్యం అవసరం. నేను ఈ మూడు సంవత్సరాల మూడోసారి అనుకుంటా ఆయన పంటలు ఉష్క పెడుతుంటే చూస్తుంది. ఆడ కొండూరులో అదే పరిస్థితి చూశాను నేను, ఆడ చూస్తే దర్పల్లి అదే పరిస్థితి, కప్పలవాగు పరిస్థితి అదే. దాంతోపాటు మన ఎల్లరెడ్డిపల్లి దగ్గరుండే గౌరారం వాగు పరిస్థితి అదే, లింగాపూర్ వాగు పరిస్థితి అదే. అంటే ఏది తీసుకున్నా కానీ సరి అయిన అవగాహన లేకుండా బ్రిడ్జెస్ వర్షాకాలంలో కార్యక్రమం పెట్టుకుంటారట ఎవరన్నా. పెద్దవాళ్ళగోటు దగ్గరికి ఇచ్చి పెద్దవాళ్ళగోటు, చిన్న వాల్గోటు, న్యావనంది, రావుట్లది పంచాయతీరాజ్ రోడ్డును ఆర్ఎన్బి రోడ్డుగా మార్చమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇందల్వాయి రాంపూర్ దగ్గర నుంచి మల్లాపూరు, లోలము, ఎల్లరెడ్డిపల్లి ఆ రోడ్ ఏదైతే ఉందో, భారత్ మాత దాకా వచ్చే రోడ్ ఏదైతే ఉందో ఆ భారత్ మాత రోడ్డు కూడా, ఎందుకంటే దర్పల్లి సిరికొండలంతా నిజామాబాద్ పోవాలంటే ఆ రోడ్డు వాడుతున్నారు, దాన్ని డబుల్ లైన్ చేయాలంటే ఆర్ఎన్బిలో ప్రతిపాదిస్తే సెంట్రల్ ఫండ్స్ వస్తాయని చెప్పి దాన్ని జిల్లా పరిషత్ నుంచి ఇంతకుముందే సీఓ గారిని అక్కడ ఆగిన సందర్భంలో సీఓ గారితో మాట్లాడడం జరిగింది. ఇదే కాదు, నేను ఇవాళ కామారెడ్డికి పోయే ఈ రోడ్డు కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చడానికి సిద్ధంగా ఉంది. ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యే గారికి మంత్రి అయితే లేనేలేడు, ఉన్న ఓడిపోయిన వాళ్ళేమో ప్రభుత్వ సలహాదారుల పేర్ల మీద తిరుగుతున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి ఓడిపోయిన నియోజకవర్గం పక్కనే ఉంటుంది కామారెడ్డి. ఆ కామారెడ్డికి ఈ నిజామాబాద్కు ఇది వారధిగా ఉన్న రోడ్డు ఉంది కాబట్టి దీన్ని ఇమీడియట్గా రిక్వెస్ట్ చేశాను. అయ్యా ఈ పరిస్థితి ఉంది ఈడ, సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని వేల కోట్ల రూపాయల డబ్బులు పంపిస్తుంది. Central road infrastructure development department నుంచి డబ్బులు వస్తాయి మీకు, సిఆర్ఐఎఫ్ అనే ఫండ్ వస్తుంది. దయచేసి బ్రిడ్జులు లేపి పరిస్థితి ప్రతిపాదనలు పంపించండి, కేంద్రం నుంచి మంజూరు చేపిస్తాం. మొన్ననే గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ గారు కూడా ఈ మన పోద్దూరు దగ్గరికి నుంచి రేకులపల్లి, దుబ్బాక, అలాగే చెల్లగరిగ దాకా ఒక రోడ్డు, అలాగే రామడుగు దగ్గర నుంచి రామడుగు, కేశారం, మైలారం, దాంతోపాటు సుద్దులం, కొరట్పల్లి ఈ రోడ్లు ప్రతిపాదించడం పాటు రూరల్లో ఏదైతే కాలూరు కొండూరు ఉందో ఖానాపూర్ డివిజన్లో, ఖానాపూర్, కాలూరు, కొండూరు డివిజన్లో రోడ్స్ బాగలేకపోతే సెంట్రల్ గవర్నమెంట్కు ప్రతిపాదనలు పంపించడం జరిగింది. ఇవాళ ఈ గౌరవ ఎంపీ గారు కూడా జిల్లా కలెక్టర్కి లెటర్ రాయడం జరిగింది. చాలు చేసుకొని నవంబర్ డిసెంబర్లో చాలు చేసుకొని బ్రిడ్జ్లు గోల్ చేసుకుంటారు. ఇవాళ గడ్కోల్ బ్రిడ్జ్ తీసుకున్నా, లేదు ముందర వాడి బ్రిడ్జ్ తీసుకున్నా, లేకపోతే ఎల్లారెడ్డిపల్లి దగ్గర ఉన్న లింగాపూర్ వాగు బ్రిడ్జ్ తీసుకున్నా, ఏది తీసుకున్నా ప్రణాళిక లేకుండా వ్యవహరించడం జరుగుతుంది. కాబట్టి BJP తరఫున నేను డిమాండ్ చేసేది రూరల్ ప్రజలకు అవసరమైన, ముఖ్యంగా సిరికొండకు అవసరమైన ఈ యొక్క దొంతుల వాగు ఏదైతే ఉందో ఈ వాగు మీద బ్రిడ్జ్ అనేది పెంచాలి, దీన్ని డబుల్ చేసుకోవాలి. అలాగే కొండూరు దగ్గర ఉన్న వాగు ఏదైతే ఉందో అది చాలా కిందికి ఉంది, అది ఘోరంగా ఉంది. ఆ స్కూల్లో కూడా వస్తున్నాయి, ఊర్లో కూడా వస్తున్నాయి. ఈడ కూడా ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళాలంటే పిల్లలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలి. సి గారికి విజ్ఞప్తి చేశాను, నేను పోయినాక కలెక్టర్ గారికి కూడా లెటర్ పెడతాను, కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే మోడల్ స్కూల్ పోయే దారి కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉందని చెప్పారు. నేను దాన్ని కూడా గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాను. నేను చెప్పేది కాంగ్రెస్ నాయకులకు కోరేది ఒకటే, అయ్యా కేంద్రం వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తుంది, కేసీఆర్ మూర్ఖత్వంతో డబ్బులు రాకుండా అడ్డుకున్నాడు, మిగులు బడ్జెట్ రాష్ట్రం అని చెప్పి. మళ్ళీ మీరు కూడా అదే మూర్ఖత్వం చేయకండి. రేవంత్ రెడ్డి గారు, ప్రజలు ఒక దుర్మార్గం నొడగొట్టాలని చెప్పి నువ్వు తీసుకొచ్చారు, మీరు కూడా దుర్మార్గులుగా మారకండి, ప్రజల గోస వినండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుంది.
దినేష్.